శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్ ఇచ్చాపురం నియోజకవర్గంలోని కవిటి మండలం రాజాపురం పంచాయతీలో కమలాయిపుట్టుగ గ్రామ ప్రజల తీవ్ర ఆందోళన ఒక్కసారి వినండి. స్థానిక నేతల నిర్లక్ష్యం వలన రోడ్డు పనులు ఆగిపోవడం గ్రామస్తులు తీవ్ర స్వరంతో వ్యతిరేకిస్తున్నారు. గత 6 సంవత్సరాల ముందు శంకుస్థాపన జరిగి ఇంతవరకు కూడా పనులకు నోచుకోలేదని, ఇక రాజాపురం నుంచి కమలాయిపుట్టుగ వరకు, కమలాయిపుట్టుగ నుంచి లండా పుట్టుగ వరకు, లండా పుట్టుగ నుంచి బలరాంపురం వరకు, బలరాంపురం వయా నేషనల్ హైవే 16 వరకు రోడ్లు పనులు ఆగిపోవడం అందరినీ కలిచివేస్తుంది. అయితే విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలకు వెళ్లాలంటే ఈ రోడ్డు చాలా కీలకంగా ఉంటుంది. ఇంకో దారి వారికి లేదు. కాబట్టి ఎన్నో అవస్థలు పడి పాఠశాలకు వెళ్లేటప్పుడు విద్యార్థులకు దెబ్బలు తగలడం ఇక్కడ చాలా ముఖ్య విషయంగా చెప్పవచ్చు. కాయా కష్టం చేసి ఈ రోడ్డుపై నడిచే ముసలి వాళ్ళు, మహిళలు తీవ్ర అవస్థలకు గురి అవడం అందరినీ కలిచివేస్తుంది. ఆ పరిసరాల ప్రజలు తీవ్ర కంఠంతో హెచ్చరిస్తూనే నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు, నాయకులు చొరవ తీసుకొని సత్వరమే పనులు ప్రారంభించాలని ముక్త కంఠంతో ప్రజలు కోరుకుంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం ఇచ్చాపురం మండలం NH5 నుండి బలరాంపురం జంక్షన్ 500 మీటర్ల దూరాన ఇక్కడ రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. గత 2019లో ఈ రోడ్డు కోసం శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ రోడ్ని ఇలా రాళ్ళు తేలిపోయి ఉంచారు. ఈ బలరాంపురం జంక్షన్ నుండి అటు ఈదుపురము వెళ్ళాలంటే మధ్యలో ధరంపురము, లండపుట్టుగా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల రోడ్లు కూడా గుంతలుగా ఏర్పాటు జరిగాయి. గుంతలు కూడా ఇంతవరకు పాలకులు కానీ అధికారులు కానీ స్పందించి వెంటనే ఈ గుంతలు కప్పి తారు రోడ్డుగా ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్న గ్రామాలు కమలాయిపుట్టుగా, లండపుట్టుగా, ధరంపురం, ఈదుపురం, రాజపురం గ్రామస్తులు తమ తమ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. అలాగే బలరాంపురం జంక్షన్ నుంచి రాజపురం వెళ్ళాలంటే సుమారు 5 కిలోమీటర్ల దూరాన ఉంది. ఈ రోడ్డు వెంబడి వాహనాలు, ద్విచక్ర వాహనాలు, 4 వీలర్స్ వెళ్తుంటే రాళ్ళు తేలిపోయి ఆ రాళ్లను పాదచారులకు తగిలి ఇప్పుడు సుమారు 60-70 మందికి గాయాలు కూడా అయ్యాయి. ఈ రోడ్లో కొన్ని యాక్సిడెంట్లు కూడా జరిగాయి. స్థానికులు చాలా ఆందోళన చెందుతున్నారు. వెంటనే ఈ రోడ్డు కోసం వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని పాలకులు దీనిపైన దృష్టి సారించి వెంటనే చర్యలు తీసుకోవాలని కెమెరామెన్ లోకేష్ రెడ్డితో స్టాఫ్ రిపోర్టర్ చిన్నబాబు.
రహదారిలో ఇలాంటి గుంతలు కూడా ఏర్పడి బైక్లు యాక్సిడెంట్లు కూడా చాలా వరకు జరిగాయి. ఇద్దరు ముగ్గురికి కూడా గాయాలు కూడా అయ్యాయి. దీనిపైన ప్రభుత్వం పాలకులు వెంటనే స్పందించాలని కోరుతున్నాం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో కమలాయిపుట్టుగ నుండి రాజపురం వెళ్ళే రహదారి చాలా అధ్వానంగా ఉంది. 2018లో ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. నేటికి 5 సంవత్సరాలు అవుతున్నా సరే పాలకులు కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఈ గ్రామానికి రహదారి కల్పించాలని కమలాయిపుట్టు గ్రామస్తులతో ఇంటర్వ్యూ చేస్తున్న స్టాఫ్ రిపోర్టర్ చిన్నబాబు.
నమస్కారం సార్, నా పేరు లక్ష్మణ్. మాది కమలాయిపుట్టుగ విలేజ్, కవటి మండలం, ఇచ్చాపురం నియోజకవర్గం, శ్రీకాకుళం డిస్టిక్. మాది కమలాయిపుట్టుగ నుంచి రాజపురం అటు చెక్గేట్ వెళ్ళే రహదారి కొన్ని సంవత్సరాల నుంచి అధ్వానంగా ఉంది. దీంట్లో చిన్నపిల్లలు కొన్ని వందల మంది ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వస్తుంటారు. ఎన్నో ఇబ్బందులు పడుతూ వెళ్తూ ఉంటారు. అటు చెక్గేట్ వరకు వెళ్ళే గర్భిణీ స్త్రీలే కావచ్చు, చిన్నపిల్లలే కావచ్చు, ఎవరైనా కానీ కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ చేస్తుంటారు ప్రయాణాలు. ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కానీ అసలు రోడ్లు అనేవి రావట్లేదు. ఏమన్నా కానీ రోడ్లు వచ్చే దుస్త అంటే వస్తాయి అంటున్నారు, ఏదో ఇలాగే ఏవో మెట్టలు గిట్టలు వేసేస్తున్నారు, ఇంకా ఆపేస్తున్నారు. అంతవరకే అవుతుంది తప్ప రోడ్లు మాత్రం ఇప్పటికొచ్చి కంప్లీట్ అవ్వలేదండి. రోడ్లు రావాలనేసి కోరుకుంటున్నాం, అంతే. ఇంకా అంతే సార్.
ఎన్ని గ్రామాలు ఆధారపడి ఉన్నాయి? ఆ గ్రామాల పేర్లు వివరించండి.
ఇక్కడ సుమారు ఒక 10-15 గ్రామాలు అవుతాయండి.
గ్రామాల పేర్లు?
గ్రామాలంటే ఇప్పుడు రాజపురం నుంచి కమలాయిపురం మీదుగా బలరాంపురము, అక్కడ లండపుట్టుగా, అక్కడ చీకటి బలరాంపురం, ఎడ్యుకేషన్ పరంగా ధర్మపురం, లద్దపుట్టి, మీనేసిపేట పిల్లలు కూడా వస్తున్నారు. దీని మీద చాలా అధ్వానంగా ఉందండి. ఈ బైకులు వెళ్తూ వెళ్తే పక్కన మనుషులకి ఈ రాళ్ళు తుల్లి చాలా మందికి 60-70 మంది గాయాలయ్యాయి.
గాయాలయ్యాయి. దీనిపైన పాలకులు ఎవరైనా, పాలకులు కానీ అధికారులు కానీ ఎవరైనా ఇంతవరకు స్పందించలేదా ఈ రోడ్డు మీద?
సార్, స్పందించడం అయితే గ్రామస్తులే స్పందించారు ఇప్పటి వరకు. ఎప్పుడు వెళ్ళడమే పాలకుల దగ్గరికి, చేస్తాము, ఇదో అయిపోద్ది 2 నెలలు, ఇదో 3 నెలలు అని చెప్పడం తప్పించి ఇంతవరకు ఏది చేసింది లేదు. వేసిన పునాది రాయ అలాగే ఉన్నది, శంకుస్థాపన రాయ అంత తప్పించి మరి ఇంకేం లేదు. దాని మీద
దీనికి 2018లో శంకుస్థాపన చేశారు, ఈ రోడ్డుకి చేశారు.
చేశారు,
నేతలు నీటి మీద రాతలే తప్ప పాలకులు ఎటువంటి ఈ రోడ్డు గురించి పట్టించుకోవడం లేదు.
పట్టించుకోలేదు.
దీనిపైన మీ అభిప్రాయం నాయకుల పట్ల? వచ్చే ఎన్నికల్లో మీరు ఎలాంటి ప్రభావాలు చూపిస్తారు?
నాయకులంటే 2018లోను శంకుస్థాపన రాయేసిన తర్వాత ఒక 40% జరిగింది, కొంతవరకు వర్క్ జరిగింది.
కొంతవరకు వర్కులు జరిగాయి,
ఆ వేసిన రాయి వేసినట్టు ఆ తర్వాత నుంచి మరి ఇంకా మూవ్ అవ్వలేదు 5 సంవత్సరాలు.
పట్టింది. ఇప్పుడు ఈ రోడ్డు పూర్తి చేస్తే మీ గ్రామాన్ని నుంచి ఎవరైతే పూర్తి చేస్తారో, ఏ నాయకులు పూర్తి చేస్తారో, ఏ ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వ వస్తే పూర్తి చేస్తారో వాళ్ళకే మీరు మీ సపోర్ట్ ఉంటుంది.
మా సపోర్టు మేము అంతా ఇస్తాం. మేము
ఓకే. ప్రతినిధులు అధికారులు కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకోవడం లేదు. 5 సంవత్సరాలుగా ఈ రోడ్డు వేసి ఇలాగ ఉండిపోయి రాళ్ళు తేలిపోయి నడిచి వెళ్ళాలన్నా గాయాలు అవుతున్నాయి. తక్షణమే ప్రజాప్రతినిధులు అధికారులు స్పందించి ఈ 5 కిలోమీటర్ల రోడ్డు.
మాది లండపుట్టుగా, నా పేరు మెత్తన భాగ్యలక్ష్మి, ఇచ్చాపురము మండలము.
మనము.
అయితే ఈ రోడ్డు అయితే ఎప్పటి నుంచో బాగాలేదు. స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇబ్బంది.